హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీన రాశి వారి జాతకులు అప్పులు తీరాలి అన్నా, మీరే అప్పులిచ్చే స్థాయికి ఎదగాలి అన్నా, కోటీశ్వరులు కావాలి అన్నా ఈ చిన్న పరిహారం పాటించాలంటున్నారు మన జ్యోతిష పండితులు. ఆ యొక్క పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మీన రాశి వారి జాతకులకు చంద్రగ్రహ అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అయితే చంద్రగ్రహం శాంతించాలి అంటే గనక మీరు ఈ పని చేయాల్సిందే. అయితే మీరు తెలుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించండి. ఏదైనా ఒక పని మీద బయటకు వెళ్తున్నా, నూతన పని ప్రారంభిస్తున్నా తెలుపు రంగు వస్త్రాన్ని కట్టుకోండి. మీరు ఏదేని ముఖ్యమైన పనికి వెళ్తున్నప్పుడు తెలుపు రంగు వస్త్రం కట్టుకోవడంతో పాటుగా ముఖాన్ని అద్దంలో చూసుకుని బయలుదేరండి. పేద బ్రాహ్మణుడికి గాని లేకపోతే గనక మీరు ఎక్కడికైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు పేదవారికి బియ్యాన్ని దానంగా ఇవ్వండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.